కలువ పుష్పాలంకరణలో కటాక్షించిన శ్రీ రాజశ్యామలాదేవి. రామచంద్రాపురం మండలం రాయల చెరువు కట్ట దగ్గర ఉన్న శ్రీ శక్తి పీఠంలో శ్రీ రాజశ్యామలాదేవి నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. నవరాత్రులలో రెండవ రోజు శుక్రవారం కోర్తాలం పీఠాధిపతులు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి దివ్య సమక్షంలో మంత్ర మహేశ్వరి శ్రీ శక్తి పీఠాధీశ్వరి మాతాజీ శ్రీ రమ్యానంద భారతీ స్వామిని వారి ఆధ్వర్యంలో వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దేవికి అభిషేకం, ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. తదుపరి శ్రీ రాజశ్యామలాదేవికి కలువ పుష్పాలంకరణ చేసి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. చండీ హోమం, ప్రత్యేక హోమాలు నిర్వహించారు. స్త్రీమూర్తులకు సువాసిని పూజలు చేసి పసుపు, కుంకుమ, బొందారం చీరలు వాయనంగా ఇచ్చారు. నవరాత్రులలో పరిసర ప్రాంతాలు, వివిధ రాష్ట్రాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయానికి విచ్చేసిన భక్తులకు అన్న ప్రసాద వితరణ ఆలయ నిర్వాహకులు చేశారు.
వస్త్రయుగ్మం సమర్పయామి శ్రీ శ్యామలాదేవి వస్త్ర వస్త్రయుగ్మం సమర్పయామి శ్రీ శ్యామలాదేవి వస్త్రయుగ్మం సమర్పయామి శ్రీ శ్యామలాదేవి వస్త్రయుగ్మం సమర్పయామి వస్త్రయుగ్మం సమర్పయామి శ్రీ శ్యామలాదేవి సమర్పయామి శ్రీ శ్యామలాదేవి వస్త్రయుగ్మం శ్రీ శ్యామలాదేవి వస్త్రయుగ్మం సమర్పయామి.
ఓకే. ఇంకా ఇవ్వండి ఇవ్వండి. ఓకే.
స్వాహ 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 స్వాహ.